Renukaswamy హత్య కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. కన్నడ ఇండస్ట్రీని కుదిపేసిన అంశం Darshan అరెస్ట్. ప్రియురాలి గురించి రేణుకాస్వామి అనే అభిమానిని హత్య చేయించిన ఘటనలో భాగంగా ప్రస్తుతం పోలీసుల కస్టడీలో ఉన్నాడు ఈ స్టార్ నటుడు. ఈ కేసులో మొత్తం పదిహేడు మందిని అదుపులోకి తీసుకున్నారు. కాగా ఇప్పుడు Darshan చుట్టూ మరో ఉచ్చు బిగుస్తోంది. ఇక ఇదిలా ఉంటే గతంలో darshan manager మల్లికార్జున కూడా మిస్సింగ్ అని తేలింది. రెండు వేల పద్దెనిమిది నుండి కనిపించకుండా పోయాడు. రెండు వేల పదకొండు నుండి Darshan వద్దే పనిచేశాడు. అతడి బిజినెస్, ఫైనాన్స్ మ్యాటర్ మేనేజర్ చూసేవాడు. అయితే Darshan కు వెన్నుపోటు పొడిచి పలువురు నుండి డబ్బులు తీసుకున్నాడని తెలుస్తోంది. అతడి అక్రమాలు వెలుగులోకి రావడంతో Darshan, మల్లికార్జున్ మధ్య మనస్పర్ధలు ఏర్పడ్డాయి. అయితే అప్పటి నుండి అతడి జాడ కానరాలేదు. ఇక రేణుకాస్వామి హత్య నేపథ్యంలో పాత మేనేజర్ మిస్సింగ్ ఇష్యూ బయటకొచ్చింది. అదలా ఉంటే సీన్ లో ఇంకో ట్విస్ట్ చోటు చేసుకుంది. మరో మేనేజర్ సూసైడ్ చేసుకున్నట్టు తెలుస్తోంది. ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బెంగళూరు శివార్లోని నటుడు Darshan కు చెందిన ఫామ్ హౌస్ లో గత ఏప్రిల్లో మరో మేనేజర్ శ్రీధర్ ఆత్మహత్య చేసుకున్నాడు. అనేకల్ తాలూకాలోని బుగ్గనదొడ్డిలో చోటు చేసుకుంది. బుగ్గనదొడ్డిలోని దుర్గా ఫామ్ హౌస్ లో మేనేజర్ గా పనిచేస్తున్న క్రమంలో శ్రీధర్ సూసైడ్ నోట్ రాసి విషం తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. మృతదేహాన్ని చూసిన శ్రీధర్ స్నేహితుడు పోలీసులకు సమాచారం అందించాడు. శ్రీధర్ ఫామ్ హౌస్ పక్కన రక్తపు మడుగుల్లో మృతి చెందినట్లు గుర్తించారు. గత ఏడాది పాటు మేనేజర్ గా పనిచేసిన శ్రీధర్ ఫామ్ హౌస్ సమీపంలో శవమై కనిపించాడు. అంతేకాదు, ఫామ్ హౌస్ నిర్మాణం జరుగుతున్న సమయంలో ఈ ఘటన జరిగింది. దాదాపు రెండెకరాల ముప్పై ఆరు గుంటల విస్తీర్ణంలో ఫామ్ హౌస్ నిర్మాణం జరుగుతోంది. అయితే మరణానికి ముందు డెత్ నోట్ రాశాడు. అలాగే సెల్ఫీ వీడియో కూడా తీసుకున్నాడు. వ్యక్తిగత కారణాల వల్ల తాను ఆత్మహత్య చేసుకుంటానని, తన మరణానికి తానే కారణమని, కుటుంబ సభ్యుల్ని, స్నేహితుల్ని ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు అంటూ చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా స్వయంగా డెత్ నోట్ రాశాడు. ఆ సూసైడ్ నోటుపై సంతకం పెట్టి బొటనవేలు ముద్ర కూడా వేశాడు. దీంతో పలు అనుమానాలకు తావునిస్తోంది. అలాగే వీడియోలో తన చావుకు తానే కారణమంటూ పలుమార్లు చెప్పడం కూడా సందేహాలను కలిగిస్తోంది. రేణుకాస్వామి హత్య కేసు వేళ Darshan ఇద్దరు మేనేజర్లలో ఒకరు మిస్సింగ్ కావడం, మరొకరు ఆత్మహత్య చేసుకోవడం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.